మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం పదిహేడో వచనం. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. మరి ఎవరైతే తన యొక్క ప్రవర్తనను కనిపెట్టుకుంటాడో వాడు తన ప్రాణమును కాపాడుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థులు నీతి మార్గంలో నడవడానికి, రాజమార్గంలో నడవడానికి మరి తన యొక్క ప్రవర్తనను కాపాడుకోవాలని, అదేవిధంగా మనము నోటిని సరిగ్గా ఉపయోగించాలని, మన నోటి నుంచి ఎటువంటి అపవిత్రమైన మాటలు రాకుండా జాగ్రత్తగా మనము చూసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. మన ప్రవర్తన కూడా ఇతరులకు మాదిరికరంగా, దేవునికి మహిమకరంగా ఉండే విధంగా మన ప్రవర్తన ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మరి ఏదైతే మనం వింటున్నామో, చూస్తున్నామో, ఏది చూస్తున్నాం, మంచి చూస్తున్నామా లేక చెడును చూస్తున్నామా, లేక మంచి వింటున్నామా లేక చెడు మాటలు వింటున్నామా, ఇలాంటివన్నీ కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. లేక ఎవరినైనా మోసము చేస్తున్నామా, లేక ఇంకా ఏదైనా అపహరిస్తున్నామా, మన ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఇతరులకు హానికరముగా ఉందా, ఇతరులను బాధ పెట్టే విధంగా ఉందా, ఇతరులను ఏడిపించే విధంగా ఉందా, ఇతరులను నొప్పించే విధంగా ఉందా అని మనం ఒకసారి గమనించాలి. దేవుని ఆజ్ఞలు సెలవిస్తున్నాయి. పది ఆజ్ఞలు గొప్పగా దేవుడు మోషే అయ్యగారికి ఇచ్చారు. మరి మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? కుటుంబంలో ఒక తండ్రిగా ఉన్నప్పుడు ఒక తండ్రి ఏ విధంగా తన యొక్క ప్రవర్తన అక్కడ చూపించాలి? అదేవిధంగా కుమారుడుగా, తల్లిగా, కుమార్తెగా కుటుంబంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి అనే విషయాల గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితముగా మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా మృదువుగా ఉండాలి. అది దేవుని మాటలుగా ఉండాలి, ఇతరులకు శాంతింపజేసే మాటలుగా ఉండాలి. మన ప్రవర్తన ఇతరులను రక్షించే విధంగా ఉండాలి. అలా కాకుండా విరుద్ధముగా ఒకవేళ ఉంటే నిజముగా ఆ ప్రాణాన్ని కూడా మనం పోగొట్టుకుంటాం. ఎందుకంటే ఇక్కడ గొప్పగా దేవుడు మాట్లాడుతున్నాడు, తన ప్రవర్తనను కనిపెట్టువాడు తన ప్రాణంను కాపాడుకునని పలుకుతున్నాడు. మరి ఈనాడు ఎవరైతే ఎక్కడైతే మరి మన యొక్క వ్యక్తిగతమైన విషయంలో కానీ, వ్యక్తిగతంగా మనం ఆలోచిస్తున్నా సరే, మన యొక్క ప్రవర్తన దేవునికి ఇష్టకరముగా మరి ఆయన చూపిన మార్గంలో నడిచే విధంగా ఉండుటకు మనము ప్రయాసపడాలి, దేవునిపై ఆధారపడాలి, దేవుణ్ణి అడగాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు గొప్పగా. ఖచ్చితముగా మేలైన మాట పలకాలి, మంచి మాటలు మాట్లాడాలి, మంచి మాటలు వినాలి. అలా విన్నప్పుడు మనలో ఒక నూతనమైన ప్రవర్తన, నూతనమైన శక్తి, నూతనంగా మనము ఉంటాం అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. మన ప్రాణాన్ని మనము కాపాడుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ దినం ఎవరైతే తెలిసి తెలియక ఏదైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే మనతో దేవుడు మాట్లాడుతున్నాడు కనుక మన ప్రవర్తన సరిగ్గా ఉంటే ఖచ్చితంగా మన ప్రాణాన్ని మనము కాపాడుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినం తెలిసి తెలియక ఎవరి మీదైనా తప్పుగా మాట్లాడి, తప్పుగా ఆలోచించి, లేక ఇతరుల యొక్క ఆశలపై, ఇతరుల యొక్క ఆలోచనలపై మనము తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారిని ఇబ్బంది పెట్టి ఉంటే మన్నించమని అడుగుదాం, ప్రార్థన చేద్దాం. మన ప్రవర్తనను దేవునికి ఇష్టమయ్యే విధంగా మనల్ని మనం మార్చుకుందాం, ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, గొప్పగా మీరు ఈ దినం మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా, మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవానికి స్తోత్రం. అవును తండ్రి, ఎవరైతే తండ్రి మరి తన ప్రవర్తన తాను కనిపెట్టుకుని ఉంటాడో ఖచ్చితముగా గొప్ప మార్గంలోకి నడుస్తాడని ప్రభా, అనేకుల్లో కూడా తండ్రి నీతి మార్గంలో నడిపించడానికి తన యొక్క ప్రవర్తన ఎంతగానో ఉపయోగపడుతుందని, తన ప్రాణంను కాపాడుకుంటాడని నీకు వాక్యం సెలవిస్తుంది ప్రభా, నీకు స్తోత్రం. ప్రభా, సహాయం చేయండి. మా ప్రవర్తన కూడా తండ్రి నీకు మహిమకరంగా ఉండుటకు నీ కృపను చూపించి రక్షించమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకుని పొందుకుని నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.